రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు తారీఖు వచ్చేసి నవంబర్ 15, 2025 అండి. మేము మా సొంత భూమిలో నిన్న అంటే 14/11/2025 సంవత్సరంలో మొక్కజొన్న విత్తనాలు నాటడం అనేది జరిగింది. ఇక్కడ మేము ఏం చేసామంటే సాలుకు సాలుకు 2 అడుగుల దూరం అనేది మెయింటైన్ చేయడం జరిగిందండి. సాలుకు సాలుకి తర్వాత గింజ గింజకు వచ్చేసి 8 అంగుళాలు అనేది మెయింటైన్ చేయడం జరిగింది. అది మిషన్ ద్వారా మేము వేయడం జరిగిందండి. మేము వేసినటువంటి విత్తనాలు ఏంటంటే ఈ Pioneer కంపెనీకి సంబంధించినటువంటి 3546 విత్తనాలు వేయడం జరిగిందండి మా పొలంలో. తర్వాత మీరు గమనించినట్లయితే నిన్న విత్తనాలు పెట్టాం కాబట్టి ఈరోజు మొత్తం నీళ్లు పారిస్తున్నామండి. సో నాకు తెలిసి ఒక 5-6 రోజుల్లో మొత్తం విత్తనాలన్నీ మొలకెత్తడం అనేది జరుగుతుంది. చేసామంటే భూమిని మంచిగా చదును చేసి పాళ్ళు చేసిన తరువాత కలుపు విత్తనాలు మొలకెత్తకుండా ఉండడం కోసం ఈ పాలం ఎక్స్ప్రెస్ అనేది ఉపయోగించడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు మన ప్రధాన పంట ఏదైతే అనుకున్నామో ఆ విత్తనాలే మొలకెత్తుతాయి. తర్వాత గడ్డి జాతికి మరియు ఆకు జాతికి సంబంధించినటువంటి కలుపు మొక్కలు ఏవైతే ఉంటాయో అవి మొలకెత్తకుండా ఉండడానికి ఈ పాలం ఎక్స్ప్రెస్ అనేది ఉపయోగపడుతుందండి. కొన్ని ప్రాంతాల్లో ఏం జరుగుతుందంటే మనకు ఈ ముళ్ళగడ్డి లేదా ఉచ్చుగడ్డి లేదా ఎర్రపూల గడ్డి అనేవి బాగా మొలకలు వస్తున్నాయి కాబట్టి వాటిని రైతులు కంట్రోల్ చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే ఆ విత్తనాల్ని కూడా ఇది మొలకెత్తకుండా చేస్తుంది కాబట్టి మనకు ఈ పాలం ఎక్స్ప్రెస్ అనేది గడ్డి జాతి మరియు ఆకుజాతి కలుపు మొక్కల మీద, కలుపు విత్తనాల మీద ఇది సమర్థవంతంగా పనిచేసి వాటిని మొలకెత్తకుండా చేస్తుంది. దీన్ని మేము ఏ విధంగా ఉపయోగించామంటే ఇసుకలో కలిపామండి. ఫస్ట్ ఇసుకలో కలిపిన తర్వాత ఈ స్వర్ణఫలు, పొటాషు మరియు డిఏపి ఉంటుంది కదండి, వీటన్నిటిని ఒకటే దాంట్లో మిక్స్ చేసి మంచిగా సాళ్ళల్లో చల్లడం జరిగింది. సాళ్ళు మరియు పంట మొత్తం మీద కూడా పడేటట్టు ఇది చల్లడం జరిగింది అనమాట. సో ఈ విధంగా చల్లడం వల్ల మనకు కలుపు మొక్కలు అనేవి, విత్తనాలు అనేవి చనిపోయి కలుపు మొక్కలు మనకు పుట్టకుండా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది. వీటితో పాటుగా ఇక నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఈ స్వర్ణఫలం అనేది వేయకుండా నేను అసలు ఏ పంట కూడా పండించను. ఈ స్వర్ణఫల్లో వచ్చేసి మనకి zinc, iron, boron, copper, molybdenum, manganese లాంటి పోషకాలతో పాటుగా ఇది భూమిలో ఎక్కడన్నా చౌడున్నా కానీ ఆ చౌడును తీసేయడం జరుగుతుంది. తర్వాత పోషకాలు మనకు మొక్కకు సమర్థవంతంగా ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే ఆరోగ్యవంతంగా, తర్వాత ఎరుపు రోగాలు అనేవి రాకుండా మంచిగా మొక్క ఎదుగుదల కోసం ఈ స్వర్ణఫలం ఉపయోగపడుతుందండి. ఈ స్వర్ణఫల్ అనేది ఒక ఎకరానికి 10 కిలోలు వాడుకోవాలండి. కిలోనే పొటాష్ అనే మందు వినియోగించడం జరిగింది. ఇది పొటాషు 25 కిలోలు ఒక ఎకరానికి మేము ఉపయోగించామండి. ఈ పొటాష్ వేయడం వల్ల ఏం జరుగుతుందంటే మొక్క చిన్న దశ నుంచే దృఢంగా, లావుగా, ఏపుగా పెరగడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత పొటాష్ ఏంటంటే మనకు నిదానంగా పనిచేస్తుంది కాబట్టి మనం ఆ పంట తొలి దశలోనే వేసుకున్నట్లయితే మనకు పంట చివరి దశ వరకు కూడా, అంటే 2 సార్లు వేస్తాం కాబట్టి పంట చివరి దశలో వచ్చేటువంటి కంకులు ఏవైతే ఉన్నాయో మంచి కలర్ తోటి తర్వాత ఎక్కువ బరువు వచ్చే విధంగా ఈ పొటాష్ అనేది ఉపయోగపడుతుంది. వీటితో పాటుగా మేము డిఏపి అనేది ఉపయోగించడం జరిగిందండి. ఇది డయామోనియం ఫాస్ఫేట్ ఒక ఎకరానికి 50 కిలోల బస్తా ఉపయోగించడం జరిగింది. ఈ డిఏపి ఉపయోగించడం వల్ల ఏం జరుగుతుందంటే భాస్వరం శాతం అధికంగా ఉండటం వల్ల మొక్క వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా రావడానికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఈ డిఏపి అనేది భాస్వరము మంచిగా ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే మొక్క ఏ దశలో అంటే మనకు పూత వచ్చే దశలో పూత రావడము, కాయలు వచ్చే దశలో కాయలు రావడం, అంటే మొక్క యొక్క ప్రతి దశను కూడా ఈ ఫాస్ఫరస్ అనేది నిర్ధారిస్తుంది కాబట్టి డిఏపిలో ఫాస్ఫరస్ మంచిగా ఉండడం అనేది జరుగుతుంది కాబట్టి మేము ఈ డిఏపి అనేది ఉపయోగించడం జరిగింది. ఒక ఎకరానికి 50 కిలోల బస్తా ఉపయోగించామండి. ఇంకొక ముఖ్యమైన విషయం రైతులకు ఏంటంటే అండి, అందరూ డిఏపితో పాటుగా యూరియా అనేది దుక్కిలోనే వేస్తున్నారండి. యూరియా అనేది మీరు డిఏపితో పాటు దుక్కిలో చల్లడం వల్ల ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ప్రస్తుతం మీరు గమనించినట్లయితే మేము డిఏపి, పొటాషు, సన్నఫాలు అవన్నీ చల్లామని చెప్పాం కదండి. అవి భూమిలో అవి అట్నే స్థిరంగా ఉంటాయి. కానీ మనం ఎప్పుడైతే నీళ్లు పెడతామో ఆ నీళ్లు పెట్టినప్పుడు యూరియా కూడా వేస్తే మీకు ఏమవుతుందంటే ఆ యూరియా అనేది కరిగిపోయి భూమి లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. అంటే మనకు మనం వేసినటువంటి యూరియా ఏమాత్రం ఉపయోగకరంగా లేకుండా మనకు భూమిని ఖరాబ్ చేసుకోవడం అవుతుంది, లేదా రైతులకు ఆర్థికంగా నష్టం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అసలే ప్రస్తుతం యూరియా సంక్షోభంలో ఉన్నాం కాబట్టి రైతులు ఈ మిడిమిడి జ్ఞానంతో దుక్కిలో యూరియా అనేది వేస్తున్నారు. అది ఏమాకండి, మీరు పంట మొలిసిన తర్వాత మీరు కనుక యూరియా అందిస్తే అవి మొక్కలు సద్వినియోగం చేసుకుంటాయి. మొలవని పంటలో మీరు యూరియా వేసి అనవసరంగా మీరు ఆ యూరియా బస్తాను వేస్ట్ చేయడం జరుగుతుంది. అదే యూరియా బస్తా వేరే ఇతర రైతుల సోదరులకు, అంటే ఏదైనా పంట వేరే పంట వేసుకున్న రైతు సోదరులకు అందినట్లయితే అది వేరే రైతుకు లాభం చేకూర్చే విధంగా ఉంటుంది.